కొంతమంది కుటుంబ సభ్యులు తిడతారు, నీకేం వచ్చిందిరా, పిల్లలకు కూడా ద్రోహం చేస్తున్నావు, పిల్లలకు కూడా అన్యాయం చేస్తున్నావు, వాళ్ళకి ఏం రూపాయి లేకుండా చేస్తున్నావు, నీకు ఆ పిచ్చెక్కిందిరా, నీకు అమ్మాయి నీకు పిచ్చెక్కిందే, నీకు అంతా దేవుడు, అన్నీ దేవుడు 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 అని రేపు నీ పిల్లలు ముష్టెత్తుకోవాల్సి వచ్చిందే, ఏం చేస్తున్నావు నువ్వు? పర్వాలేదమ్మా, పర్వాలేదు నాన్న, నా పిల్లలకు నా దేవుడు ఉన్నాడు, ఆయన అన్యాయస్తుడు కాడు. నా పిల్లలకు నా దేవుడు ఉన్నాడు, ఆయన అన్యాయస్తుడు కాడు. ఆయన అన్యాయస్తుడు. నీ దేవుడు దేవుడు దేవుడని రేపు నీ పిల్లలు ముష్టెత్తుకోవాల్సి వచ్చిందే, ఏం చేస్తున్నావు నువ్వు? పర్వాలేదమ్మా, పర్వాలేదు నాన్న, నా పిల్లలకు నా దేవుడు ఉన్నాడు, ఆయన అన్యాయస్తుడు కాడు. నా పిల్లలకు నా దేవుడు ఉన్నాడు, ఆయన అన్యాయస్తుడు కాడు. ఆయన అన్యాయస్తుడు కాడు. నా త్యాగాన్ని చూడని గుడ్డివాడా నా దేవుడు? నా త్యాగాన్ని చూస్తున్నాడు నా దేవుడు, నాకు న్యాయం తీరుస్తాడు. ఇంకా చెప్పాలంటే నాకు కలిగింది నేను నా దేవుని కొరకు కేటాయించాను, నా బిడ్డలకి వాళ్ళు పట్టజాలనంత నా దేవుడు ఇస్తాడు. ఇయ్యకపోయినా పర్వాలా, ఇస్తాడు నా దేవుడు, తక్కువ చేయడు. ఎట్లమ్మా నీ బ్రతుకు పోరాటం, ఎట్లరా, ఎట్లా నీ జీవితం అంటే, సాగలేని జీవిత సమరములో మన త్యాగాన్ని కూడా చూడగోరుతాడు ఆయన. కొన్నిసార్లు హెల్ప్ చేయడు, అక్కడ మన త్యాగం అవసరమైద్ది. అసలు నువ్వేం చేస్తావు మౌనంగా ఉంటాడు ఆయన. నీలో ఆయన కనిపించిన త్యాగాన్ని బట్టి ఆయన సంతోషించే దేవుడై ఉన్నాడు. అబ్రహామా, నీకొక్కగానొక్కడై ఉన్న నీ కుమారుని నేను అడిగితే నాకు ఇవ్వడానికి ఇష్టపడ్డావు, ఇందును బట్టి నీవు నాకు భయపడువాడు అని నాకు అర్థమైంది. వెళ్ళు. ఏమండి, అబ్రహాం మనసు దేవుడికి తెలియదా? ఈ నిరూపణలు అవసరమా? అవసరమే. అవి దేవునికి కాదు, అవి శత్రువుకి అవసరం. రెండవది దాని చుట్టూ ఉన్న దూతలకు అవసరం, తర్వాత తరములో ఉన్నటువంటి మనకు అవసరం. Praise the lord. అందుకే నిరూపణ కోరతాడు. ఇప్పుడు నిరూపించకపోతే ఏం పోయిందండి? అబ్రహాం ఎంతకైనా తెగిస్తాడు, ఏబు ఎంతకైనా తెగిస్తాడు అని తెలియదా దేవుడికి? తెలుసు. కానీ నిరూపణ కావాలి. ముఖ్యంగా ఎవరి సంగతి మనకి కావాలి, అది మనకు చూపాలి. అబ్రహామా వెళ్ళు, సముద్రపు తీరమునున్న ఇసుక రేణువులను నీవు లెక్కింపగలిగినెడలా నీ సంతానమును నీవు లెక్క పెట్టవచ్చు. అది నా వల్ల కదా, నీవు లెక్క పెట్టలేనంత మందిని నీకు ఇస్తా. ఈరోజు తమ్ముడా, చెల్లి, నా ప్రభు నామము నిమిత్తం నువ్వు పడుతున్నటువంటి కష్టాలు, నువ్వు చేస్తున్న త్యాగం, దైవజనుడా, దైవజనురాలా, నువ్వు అనుభవిస్తున్న వ్యధ, బాధ నా దేవుడు చూడడనుకోవద్దు. చూడని, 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 నీ త్యాగాన్ని చూడని, నువ్వు పడుతున్న బాధలు చూడని. ఖచ్చితంగా అబ్రహాముకి ఎలాగ పట్టజాలనంత కుమరించాడో, భవిష్యత్తులో నీవు పట్టజాలనంత కార్యాన్ని నా దేవుడు నీ లైఫ్లో చేయబోతున్నాడు. ఆ ఒక్క చోటే కాదు, ఇంకా చాలా చోట్ల నా సహసేవకులు, సహోదరులు ఎక్కడెక్కడెక్కడైతే సేవ చేస్తున్నారో అక్కడెల్లా కూడా ఒక ఫ్యామిలీ దర్శి వెళ్ళింది, అక్కడ గాలి కొట్టింది. ఉన్నదే పేద మందిరం, పేద పరిస్థితి అయితే అది కూడా లేచిపోయింది, రేకులు ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. అది దర్శిలో అనుభవం. అట్లా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకం. మచిలీపట్నం మందిరంలో నీళ్లు వచ్చినాయి, మొత్తం నీళ్లు. అట్లా చాలా అయినా పర్వాలా, దేవునికే స్తోత్రం. ఊళ్ళు వదిలిపెట్టి, సొంత ప్రాంతాలు వదిలిపెట్టి వెళ్ళిపోయారు సేవకే. ఆ ప్రజల కోసం అవసరమైతే అక్కడ గ్యాదర్ అయ్యే కొద్ది మంది కోసం, ఎంతమంది రక్షించబడతారో అంతమంది కోసం నా లైఫ్ మొత్తాన్ని అక్కడే ఖర్చు పెట్టేస్తాను. ఆ జీవితాల కోసం, ఆ వ్యక్తుల కోసం, ఆ కుటుంబాల కోసం, ఆత్మరక్షణ కోసం నేను, నా బిడ్డలు, నా కుటుంబం, నా స్వదేశం, స్వజనం, సొంత ప్రాంతం మొత్తం వదులుకొని వారే నా ప్రజలను అక్కడికే వెళతాను, అక్కడే బ్రతుకుతానన్నా. నా త్యాగాన్ని నా దేవుడు చూస్తాడుగా. ఆ త్యాగాన్ని చూసైనా నా ప్రభు కదులుతాడుగా, వాళ్ళ హృదయాల్లో కార్యం చేస్తాడుగా, ఆత్మల్ని నాకు ఇస్తాడుగా. చూడాలి, చూడనీయాలి. నీ త్యాగాన్ని కూడా దేవుడు చూడాలి. దేవుని నిమిత్తం నువ్వు చేసే త్యాగం, కుటుంబం కోసం నువ్వు చేసే త్యాగం, నిన్ను నమ్ముకుని నీ మీద అనుకున్న వాళ్ళ విషయంలో నువ్వు చేసే త్యాగం దేవుడు చూస్తాడు, జవాబిస్తాడు. చూడనీయండి. 4, మన నమ్మకత్వాన్ని దేవుడు ఖచ్చితంగా పరిగణలో తీసుకుంటాడు. ఏ ఏ విషయాల్లో నమ్మకత్వం కలిగి ఉండాలో ఇక నీకు చెప్పేది ఏముంది, చాలాసార్లు నా ఉపదేశంలో చెప్పాను నేను. నీకు అప్పగించిన పని, దేవుడు అప్పగించిన పనిలో నమ్మకంగా ఉండాలి. యోసేపు తన మీద దేవుడు ఆ శ్రమల కాడి ఉంచినప్పుడు పాపం నానా బాధలు పడ్డాడు. బానిసగా పోతీఫెరో ఇంటికి వెళ్ళాడు, అక్కడ నమ్మకంగా ఉన్నాడట. జైలుకి వెళ్ళాడు, అక్కడ నమ్మకంగా ఉన్నాడట. చివరికి ఫరో ఆస్థానానికి వెళ్ళాడు, అక్కడ కూడా నమ్మకంగా ఉన్నాడట. తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఇక్కడ తండ్రికి నమ్మకంగా ఉన్నాడు. ఎక్కడైనా సరే యోసేపు లైఫ్ మొత్తంలో మీరు ప్రధానంగా చూడొచ్చు, నమ్మకమే నమ్మకమే ప్రధానంగా బ్రతికాడు ఆయన. నమ్మకంగా అన్నల వ్యవహారం అంతా తండ్రికి చెప్పేవాడు.
పోతీఫెరో దగ్గర తనకు అప్పచెప్పిన పని నమ్మకంగా చేసేవాడు. ఆఖరికి తన ఇంటిని అప్పచెప్పిపోతే, భార్య దురుసుగా ప్రవర్తిస్తే కూడా, భార్య పొరపాటుగా ప్రవర్తిస్తే కూడా, కట్టుకున్న భర్తకు భార్య నమ్మకం తప్పింది. కానీ బానిసవాడుగా ఉన్నటువంటి యోసేపు మాత్రం తన యజమానుడికి నమ్మకం పోగొట్టుకోలేదు, నమ్మకంగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు. పోతీఫెరో భార్య భర్తకి నమ్మకస్తురాలుగా ఉండకపోయింది, కానీ దాసుడుగా ఉన్నవాడు మాత్రం నమ్మకస్తుడిగా ఉండి, అమ్మ ఇంత పాతకం నేను కట్టుకోకూడదు, నా దేవుడు చూస్తున్నాడు, నా దేవుడు చూస్తున్నాడు, నా దేవుని కనుల ఎదుట ఇంత గొప్ప పాతకం నేను కట్టుకోను, నన్ను నమ్మిన యజమానుడు ఇంట్లో నాకు దేనిని అప్పగింపక ఉండలేదు, నిన్ను తప్ప, కాబట్టి తప్పమ్మా అని తన్ను తాను కాచుకున్నాడు.
ఉండలేదు నిన్ను తప్ప. కాబట్టి తప్పమ్మని తను తాను కాచుకున్నాడు.
ఫలితంగా యోసేపు ఎంత ధన్యకరమైన అనుభవంలోకి వెళ్ళడం మీకు తెలుసు.
ఫలితంగా యోసేపు ఎంత ధన్యకరమైన అనుభవంలోకి వెళ్ళడం మీకు తెలుసు.
దేవునికి స్తోత్రం కలుగును కాక. తన దేవుని విషయంలో దానియేలు నమ్మకంగా ఉన్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు నమ్మకంగా ఉన్నారు. మా దేవుడు మమ్మల్ని కాపాడగల సమర్థుడు, అగ్నిగుండం నుంచి కాపాడకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు చెప్పిన దానికి మాత్రం మేము చెయ్యం, మేము మొక్కం అన్నారు. ఆ నమ్మకత్వం వాళ్ళకి ఎంత పని చేసిందంటే వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చింది. అదే నమ్మకత్వం అగ్నిలో కూడా వాళ్ళ ప్రాణాలను కాపాడింది. అగ్నిలో పడకుండా, అగ్నిలో కాలకుండా, అగ్ని బారిన పడకుండా, అగ్నిలో పడ్డారు కానీ అగ్ని బారిన పడలా. సింహాల గుహలో పడ్డాడు కానీ సింహాల బారిన పడలా. నమ్మకం, తన దేవునికి నమ్మకంగా ఉన్నందున, దానియేలు తన దేవుని యందు భక్తి గలవాడైనందున సింహములు ఏ హాని చేయకుండా దేవుడు దానియేలును కాపాడిను అని రాసుంది. నీ త్యాగాన్ని చూడనివ్వండి, దేవుడు చూడగోరుతాడు నీ త్యాగాన్ని. అబ్రహాము దగ్గర చూశాడవి, యోసేపు దగ్గర చూశాడు, భక్తుల దగ్గర చూశాడు, ఆ త్యాగాన్ని చూశాడు. అందుకే వారికి తోడై ఉన్నాడు. లేక లేక పుట్టినవాడు హాగరుకు ఇష్మాయేలు, ఆ ఇష్మాయేలును తీసుకెళ్లి ఎడారిలో వదిలిపెట్టమన్నాడు. దేవుడు చెప్పాడని వదిలిపెట్టాడు. నీ తండ్రి ఇల్లు విడిచి, స్వజనులను విడిచి నేను నీకు చూపించే దేశానికి బయలుదేరమన్నాడు. చాలా ఇబ్బంది అది. పరిచయస్తులను వదిలిపెట్టి, సొంత వాళ్ళని వదిలిపెట్టి ఎక్కడో ఎరగని దేశానికి వెళ్ళి బతకడం అంటే చాలా ఇబ్బంది. అయినా సరే ఆ త్యాగానికి పూనుకున్నాడు. ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, ప్రశ్నలేం వేయాలి, లే బయలుదేరన్నాడు, బయలుదేరాడు. తర్వాత ఇష్మాయేలుని ఎడారిలో వదిలిపెట్టేశాడు. ఇస్సాకును తెచ్చి మొరియా దేశమందున్న పర్వతం మీద దహన బలిగా అర్పించన్నాడు. ఇష్టపడ్డాడు.
అబ్రహాముకి ఎన్ని చెప్పాడు, అన్ని త్యాగాలు చేయటానికి అబ్రహాం పూనుకున్నాడు. ఫలితంగా ఏం జరిగిందో మీకు తెలుసు. తన త్యాగం ఎంతో చూపించిన అబ్రహాముని దేవుడు అన్ని విషయములలో ఆశీర్వదించెను అని రాసుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సింపులే, పెద్ద మర్మాలుగా నేనేం మీకు చెప్పట్లా, ఈజీ. నీ త్యాగాన్ని చూడాలి దేవుడు. అది దేవుని చిత్తం నెరవేర్చడానికి నువ్వు చేసే త్యాగం. కొంతమంది దైవజనులు తమ ఇల్లు కూడా, నివసించే ఇల్లు కూడా అమ్ముకొని దేవుని మందిరానికి పెట్టేశారు, పరిచర్యకు పెట్టేశారు. నీ బిడ్డల గతేంది తమ్ముడా అంటే, అన్నా ఆయన చూస్తున్నాడుగా అన్నా, ఆయన చూస్తున్నాడుగా, ఆయన అన్యాయస్తుడు కాదుగా, నా పిల్లల సంగతి ఆయనే చూసుకుంటాడులే అన్నా. దేవుని ప్రజలు కూర్చోడానికి ఇబ్బందిగా ఉందన్నా, వాళ్ళేమో ఇవ్వలేరు బేదోళ్ళు, అందుకని నాకున్నదాన్ని అమ్మేసి పెట్టేశా, ఆయనే చూసుకుంటాడన్నా, ఆయనే ఇస్తాడు. ఇప్పుడు ఒంగోలు పట్టణంలో అదే జరిగింది. కొన్ని లక్షల రూపాయల నివాసాన్ని అమ్మేశాడు ఓ తమ్ముడు. అక్కడ ఒంగోలులో ఒక ల్యాండ్ తీసుకొని అక్కడ మందిరాన్ని కట్టాడు. నిన్న వరద వచ్చింది, 3 రోజులు 4 రోజులు వాన పడింది కదా, వరద వచ్చేసింది, మందిరం నిండా ఇంత లోతు నీళ్ళు వచ్చినాయి. ఆ ల్యాండ్ తీసుకోవటమే కష్టమైపోయింది, గొప్ప త్యాగంతో చేశాడు ఆ పని. ఇప్పుడు మందిరం కడితే అందులో నీళ్లు వచ్చినాయి. అయినా సరే దేవునికే స్తోత్రం. రాత్రి అది చూసి ఏడుపు వచ్చింది నాకు, లోపల లోపల చాలా వేదన పడ్డాను నేను. తప్పదు, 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 ఎందుకంటే ఆ బాధలు నేను పడ్డా. ఈరోజు నా తమ్ముళ్ళు పడుతున్నారు, నా సహసేవకులు పడుతున్నారు, సహోదరులు. వాళ్ళకున్నవన్నీ తెగనమ్మి పణంగా పెట్టి, పిల్లల జీవితాలు కూడా పణంగా పెట్టి, వాళ్ళ భవిష్యత్తు కూడా దేవుని మీదనే వేసేసి, ఆనాడు నాకు దేవుడిచ్చిన దానిలో కూడా నేను కూడా అంతే చేశాను. నా పిల్లలకి చిన్నప్పటి నుంచి చెప్పుకుంటా వచ్చాను, నాకు తోడై ఉన్న దేవుడే మీకు ఆస్తిరా. ఇశ్రాయేలు 12 గోత్రాల్లో 11 గోత్రాలకి స్వాస్థ్యం పంచిచ్చాడు మోషే. 12వ గోత్రం లేవి గోత్రానికి స్వాస్థ్యం ఎంత, ఎక్కడ ఏది చెప్పలేదు. ఏమయ్యా అంటే, మోషే ఇశ్రాయేలులో లేవీయులకు స్వాస్థ్యము లేదు, జీవము గల దేవుడనగు నేనే, యెహోవానగు నేనే లేవీయుల స్వాస్థ్యము అన్నాడు. నేనే లేవీయులకు ఆస్తి, అంతే. వాళ్ళకి సొంతగా స్వాస్థ్యం ఉండకూడదు. నేనే వాళ్ళ ఆస్తి, నేనే వాళ్ళ అంతస్తు. మరి నన్ను కూడా అలా పిలిచాడు కనుక నా పిల్లలకి చెప్పుకుంటూ వచ్చాను, రైట్, దేవుడే మీ ఆస్తి, దేవుడే మీ ఐశ్వర్యం, దేవుడే మీ అంతస్తు, దేవుడే మీ హోదా. నేను కొద్ది గొప్ప చేశాను, నాకంటే ఎక్కువ భక్తి చేయాలి మీరు. మీరు ఒకవేళ నా దేవుని ఎదుట యథార్థంగా మీరు నడిస్తే నాకు అన్ని విషయాల్లో సహాయకుడై ఉండి నన్ను నడిపించిన నా దేవుడు మీకు తోడై ఉంటాడు.